నమస్తే అండి. ఈరోజు కొణిదెల శివశంకర వరప్రసాద్ అంటే మన మెగాస్టార్, అందరికీ ఆపద్బాంధవుడైనటువంటి మన చిరంజీవి అన్నయ్య పుట్టినరోజు. ఆయనతోటి నేను ఒక మజిలీ, ఒక చిన్న ఆయన యొక్క సాంగత్యానికి నేను ముగ్ధుడినై, నేను కూడా ఇండస్ట్రీలో ఉన్నాను కాబట్టి చిరంజీవి అన్నయ్యకి బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. అందుగా మళ్ళీ ఇంకో సందర్భంగా ఒక చిన్న విషయాన్ని మీ ముందు తీసుకొస్తాను, ఆయన యొక్క ఔదార్యాన్ని. ప్రజారాజ్యం పార్టీ స్థాపించినప్పుడు నేను హైదరాబాద్లో సౌత్ జోన్కి ఇన్ఛార్జిగా ఇవ్వటం జరిగింది నాకు. ఆ కార్యక్రమానికి మన గెస్ట్ హౌస్ అల్లు అరవింద్ గారి దానికి వెళ్తే అక్కడ అన్నయ్య వస్తుంటే ఆ సెక్యూరిటీ వాళ్ళందరూ కూడా ఒక మన ఈ మోక్ అంటారు, మోకు అంటే ఒక ఏర మోక్ అని చెప్పి ఒకటి ఉంటుంది, అది తీసుకొని రౌండప్ చేస్తారు. అన్నయ్య రాగానే ఎవరు అక్కడ టచ్ చేయకుండా ఆయన్ని ఇది చేస్తూ ఉంటే నేను అక్కడ ఆ అన్నయ్యని కలవాలి, మాట్లాడదామనే ఉద్దేశంతో నేను ముందుకొచ్చి ఉంటుంటే ఆ వచ్చిన ఫ్లోలో అందరూ తోసుకుంటూ ఉంటే నేను కింద పడటం జరిగింది. అన్నయ్య నా దగ్గరకు వచ్చి నన్ను లేపి నా పెన్ను కింద పడితే నా పెన్ను జేబులో పెట్టి నన్ను ఒక భుజం మీద చేసి తోడుకొని ఆయనతోటి పాటు రూమ్లో తీసుకెళ్ళడం, నా జీవితంలో అటువంటి ఔదార్యం కలిగినటువంటి వ్యక్తి, ఒక అభిమాన్ని ఆ విధంగా ముందుకు తీసుకొచ్చుకొని మాట్లాడేటటువంటి సందర్భం, ఒక కార్యకర్తని ఒక నాయకుడిని ఏ విధంగా చూడాలో ఆ విధంగా చూసినటువంటి మహానుభావుడు. ఆయనకి ఇండస్ట్రీ తరపు నుంచి కూడా మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను మీ Jana Hrudaya Saidulu. Thank you, thank you very much.